అందరికీ శుభోదయం. నా పేరు హర్షిత్. నేను నాలుగవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు రవీంద్రనాథ్ ఠాగూర్ గురించి చెప్పబోతున్నాను. రవీంద్రనాథ్ ఠాగూర్ మన జాతీయ గీతంని రచించిన గొప్ప కవి. మన జాతీయ గీతం జనగణమనని రచించిన గొప్ప కవి రవీంద్రనాథ్ ఠాగూర్ కలకత్తాలోని జోరాసాంకో అనే ఊరిలో ఉండేవాడు. 1861 మే 7న జన్మించాడు. ఠాగూర్ తల్లిదండ్రులు తల్లి శారదాదేవి, తండ్రి దేవేంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్కి చిన్నప్పుడు కథలు వినడం అంటే చాలా ఇష్టం. రవీంద్రనాథ్ ఠాగూర్కి గీతాంజలి అనే కావ్యానికి నోబెల్ బహుమతి లభించింది. రవీంద్రనాథ్ ఠాగూర్ 1941 ఆగస్టు 7న మరణించారు. ధన్యవాదాలు.